ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఇదివరకు గతంలో ఒక వీడియో చేశాము మనము నల్లతీగ గురించి. దాని గురించి పూర్తిగా క్లారిటీ ఇవ్వమని చాలా వరకు మన సబ్స్క్రైబర్లు అడుగుతున్నారు. వారందరి కోరిక ప్రకారము అది నరదిష్టికి పనిచేస్తుంది, గొర్రెలు చనిపోతే పనిచేస్తుంది, ఇల్లును అష్టదిగ్బంధం చేయడానికి పనిచేస్తుంది. పలు రకాలుగా ఎవరు ఏ విషయంలో ఉపయోగించుకుంటే ఏ విధానంలో ఆ చెట్టు ఉపయోగపడుతుంది. మాకు ఈ విధానంగా ఉపయోగపడాలని సంకల్పం చెప్పుకొని దాన్ని తీసుకుని పోతే ఆ విధంగా ఉపయోగపడుతుంది. మాకు ఇంటికి సమస్యలు ఉన్నాయి అని దానికి మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పి దానికి ధూపదీప నైవేద్యం ఇచ్చి దాన్ని కనుక మనం తీసుకెళ్తే అది ఖచ్చితంగా 100కు 100% సమస్తమైనటువంటి కోరుకున్నటువంటి కోరికలను ఈ నల్లతీగని నెరవేరుస్తుంది. అది నారాయణ యొక్క స్వరూపం నల్లతీగ అనేది. ఎందుకంటే ఏ ఒక్క గొర్రె చనిపోతున్నా దీన్ని తీసుకుపోయి మనము ఆకులను కళ్ళులో కలిపి వేస్తే, కళ్ళులో కలిపి చుట్టూ మంద చుట్టూ కలిపితే ఆ మందలకెళ్ళి ఒక్క గొర్రె కూడా చనిపోదు. ఇది నిదర్శనము జరిగింది, ఇప్పుడు కాదు, పూర్వకాలం నుంచి ఎంతోమంది చేస్తున్నారు. అందరికీ అనుకున్న రిజల్ట్ వస్తుంది. మందలకెళ్ళి ఒక్క గొర్రె కూడా చనిపోవట్లేదు. మరి అలాంటి ప్రాసెస్ ఎట్లా చేసుకోవాలో అది చెప్తాను. ఫస్ట్ నల్లతీగ చెట్టును చూపించుకున్నాక మీకు మిగతా విధానాలు చెప్తాను. ఇదే ఆ నల్లతీగ బ్రహ్మాండమైనటువంటి మూలిక, దైవ స్వరూపము. దీని యొక్క కాయలు ఈ విధంగా ఉంటాయి. ఇవి ఏకబీజ కలిగినటువంటి విత్తనాలు. ఒక్క విత్తనం తీసుకెళ్తే ఇది మనకు చెట్టు అయిపోతుంది. ఇగో విత్తనము, చెట్టు యొక్క విత్తనం, ఇది బీజము ఇలా ఉంటుంది. ఒక కాయలో ఒకటే విత్తనం ఉంటుంది. అంటే ఒక్క విత్తనం ఉన్నాయని అతి శక్తివంతమైనది. పులిగోరు చెట్టుకు కూడా ఒకటే విత్తనం ఉంటుంది. ఏకబీజ కలిగినటువంటి ప్రతి ఒక్క చెట్టు అతి శక్తివంతమైన ఈ మూలికలు. ఇది అరణ్యాలలోనే ఎక్కువ ఉంటాయి. ఇక ఈ చెట్టు యొక్క విత్తనాలు ఉన్నాయి. తీగ చూస్తే మీకు ఇక్కడ చూడండి, ఇది నలుపు వర్ణం కలిగి ఉంటుంది తీగ, నల్ల తీగ అనేది. ఈ నలుపు వర్ణం కలిగింద కావున ఇది నల్ల తీగ అని వచ్చింది. ఇక దీన్ని మనము చేతపడి ఎవరో చేస్తున్నారని డౌట్ వచ్చినప్పుడు మనం దీన్ని ఆదివారం అమాస రోజు అనగా ఒకరోజు ముందే వచ్చి దీనికి సంకల్పం చెప్పుకోవాలి. ఈ మూలికకు ఈ సర్వశత్రు బాధలు పూర్తిగా పరిపూర్ణంగా నివారణ జరగాలి. స్వామి నారాయణ ఆదినారాయణమూర్తి అని దీనికి సంకల్పం చెప్పుకొని ఓం హరివాయువే వనదుర్గయే నమః, ఓం హరివాయువే వనదుర్గయే నమః అని 9 సార్లు చెప్పి ఇక్కడ కొంచెం పాలు, కొంచెం నీళ్లు పోసి, కొంచెం పసుపు కుంకుమ వేసి 2 అగరబస్తులు వెలిగించి దీనికి ధూపము చూపెట్టి ఒక్కొక్క టెంకాయ ఇది మరుసటి రోజు కొట్టాలి. తీసిన తర్వాత దీని యొక్క మూలికను, తీగను తీసుకోవాలి. మనం తీగ ఆకును మొత్తం తీసుకోవాలి. ఈ తీగ మాత్రం మనం యంత్రంలో కట్టుకోవచ్చు. యంత్రంలో కట్టుకునే సిస్టమ్ ఇదివరకు కూడా మీకు చూపించాను. అయితే మనం ఒక యంత్రంలో కట్టవలసిన యొక్క పరిమాణము ఒక అంగుళము, అంటే ఒక అంగుళ పరిమాణము దీన్ని యంత్రం కట్టుకోవడం జరుగుతుంది. లేదు దీనికి పసుపు కుంకుమ ధూపము ఇట్లా ఇచ్చేసి దీన్ని పరుసులో పెట్టుకున్నా మనకు అనుకున్న ఫలితాలు వస్తాయి. కానీ సంకల్పం చెప్పుకోవాలి, మనం దేనికి చెప్తున్నామో ఆ సంకల్పం చెప్పుకొని తీసుకుపోవాలి. ఇక ఈ విధంగా చేస్తే మనకు పట్టి పీడించేటువంటి చేతబడులు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇది నల్లతీగ అనగా శివస్వరూపం అనుకోవచ్చు, మనం విష్ణు స్వరూపం అనుకోవచ్చు. అన్ని మూలికలు వారి నుంచి వస్తున్నాయి. ఈ వనంలో ఉండే ప్రతి ఒక్క మూలిక శివస్వరూపం, విష్ణు స్వరూపం. ఇక దీన్ని ఏం చేస్తారంటే మనం ఇదివరకు సర్వారిష్టాల ధూపాన్ని తీసాము. అందులో 21 మూలికల్లా ఇది కలుస్తుంది. ఇది ఈ మూలికను కూడా మీరు 21 మూలికలలో కలుపుకొని మంచిగా వేసుకుంటూ ఉంటే ఎలాంటి గ్రహ బాధలు కానీ, ఎలాంటి పీడలు కానీ, మీకు ఎవరైనా చేసింది కానీ ఏది కానీ మీ దరిదాపులో ఉండదు. ఒకవేళ చేస్తే వారిది వారికి రిటర్న్ వెళ్ళిపోతుంది. మీరు సంకల్పం చెప్తున్నారు కదా, ఎవరైతే ప్రయోగం చేస్తున్నారో వారి ప్రయోగం వారికే వెళ్ళిపోవాలని సంకల్పం చెప్పి ఈ మూలిక తీసుకోవాలి. ఆ ప్రయోగం వాళ్ళకి వెళ్ళిపోతుంది. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు ఊరు ఇడిచిపెట్టి పారిపోతారు ఆ ప్రయోగం చేస్తున్నారు. ఈ విధంగా చేసుకోండి. ఇక ప్రక్రియ, గొర్రెల కోసం చేసే ప్రక్రియ మనం ఇదివరకు చాలా రకాలుగా మురుగుదొండ ఇవన్నీ చెట్లు అనేవి చెప్పుకున్నాము. అందులో ఇది ఒకటి. దీన్ని ఏం చేయాలంటే మనము ఆదివారం రోజు ఈ చెట్లను తయారు చేసుకోవాలి మొత్తం. ఆదివారం కానీ మామూలుగా గురువారం కానీ గొర్రెలకు చెట్టు వేయడమంటారు. అంటే గొర్రెలు కానీ మేకలు కానీ ఆవులు కానీ ఇవన్నీ చనిపోతున్నాయని మనకు వచ్చినప్పుడు ఎక్కడ చనిపోతుంటే అప్పుడప్పుడు అదే సమయాల మనం ఆ సమయమున దీన్ని ఈ ఆకును తీసుకోవాలి. ఈ యొక్క నల్లతీగ ఆకును తీసుకోవాలి. నల్లతీగ ఆకులు అనేటి ఈ పాయలు పాయలుగా ఎన్ని వస్తున్నాయి ఒకసారి చూడండి. నల్లతీగ ఆకులు ఎన్ని వస్తాయి. అయితే ఈ ఆకులను ఇన్ని తీసుకోవాలి. మిగతా ఇంకా 10 రకాలు ఉన్నాయి. వాటిని కూడా అన్ని సమానంగా తీసుకొని మెత్తగా దంచి, మొత్తం అన్నిటిని మెత్తగా దంచి మంచి కళ్ళు, తాటి కళ్ళు, తాటికల్లు తీసుకొచ్చి ఈ తాటికల్లులో కలిపి మన మంద అనేది ఉంటుంది, గొర్రెల మంద కానీ మేకల మంద కానీ, ఆ మందను వారి మంద ఇంకెవరితో సోపతు మందలు ఉంటాయి, వాటి మందతోటి మన మందను వేరు చేసి ఆ ఆదివారం రోజు కానీ ఆ గురువారం రోజు కానీ సాయంత్రం పూట ఇది కళ్ళులో కలిపి ఒక 3 చుట్లు తిరుక్కుంటూ వాటి మీద చల్లుకుంటూ 3 చుట్లు తిరగాలి. అనగా ఇట్లా ఇదేది తూర్పు కుడివైపు, ఎడమ నుంచి కుడివైపు ఇట్లా 3 చుట్లు తిరిగి చల్లుకుంటూ రావాలి. ఈ చల్లుకుంటూ వచ్చి ఈ రోజు చేసినాం, మళ్ళీ మిగతాది పొద్దున నెక్స్ట్ డే ఆదివారం చేస్తే మళ్ళీ సోమవారం చేయాలి, సాయంత్రం ఆదివారం చేయాలి, సోమవారం పొద్దున చేయాలి. ఇక్కడ గురువారం రోజు సాయంత్రం చేస్తాం అంటే మళ్ళీ శుక్రవారం రోజు పొద్దున చేయాలి. ఈ విధంగా చేస్తే వీళ్ళకు సంవత్సరం వరకు ఆ మందలో ఎట్టి రోగాలు ఆ మందకు రాదు, ఒక్క పిల్ల కూడా చచ్చిపోదు, తల్లులు చచ్చిపోవు. ఈ విధంగా చేయడం వల్ల మందే కాదు, ఆ వేసిన వారు కూడా బాగుంటారు, ఆ వేసిన వారు ఇల్లు కూడా సురక్షితంగా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటూ ఆ ధూపం వేసుకుంటూ ఉంటే మిమ్మల్ని పట్టి పీడించేటువంటి సమస్తమైన బాధలు తొలగిపోయి సిరి సంపలు తులతూగుతూ మీరు ఆయురారోగ్యాలతో ఉంటారు. ఈ చెట్టును మరవకండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ఇది ఒక ఆయుర్వేదమే.